మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీకు తెలుసా ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో? మాయను వెతికే క్రమంలోనే అప్పు కవిగారు ఇరుక్కున్నారని కావ్య నిజం చెప్పడంతో ఆ పంచాయతీ ముగిసింది. అయితే అనామిక మాత్రం కవిని నిందిస్తూనే ఉంటుంది. ఈ క్రమంలోనే నేటి కథనంలో రాజు కావ్యను రూమ్లోకి లాక్కొచ్చి మరీ చెడామడా తిట్టేస్తాడు. ఏయ్, ఏం చెప్పాను నీకు? ఏం చెప్పాను నీతో? నేను ఏం చెప్పాను అంటూ వేలు చూపిస్తూ కావ్య మీద కంటూ వెళ్ళిపోతాడు రాజు. కావ్య వెనక్కి జరుగుతుంటే రాజు కావ్య వైపు వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటండి ఇలా మీద మీదకు వస్తారేంటి? ఏమండి వెనకాల గోడ దగ్గరకు వస్తుంది. చీచీ, నేనే గోడ దగ్గరికి వెళ్తున్నాను అంటూ కావ్య కంగారుగా వెనక్కి వెనక్కి వెళ్తుంది. రాజు మాత్రం అదేమీ పట్టించుకోకుండా తిడుతూనే ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాను నీకు మాయ విషయం వదిలేయమని అంటాడు రాజు కోపంగా. మీరలా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడకండి అంటుంది కావ్య మెలికలు తిరుగుతూ. ఏయ్, నీకు చెబుతుంటే అర్థం కావట్లేదా అంటాడు కోపంగా రాజు. అయ్యో, నా వెనకాల గోడ ఉందండి, ఇంకా నేను వెనక్కి వెళ్ళలేను అంటూనే ఉంటుంది కావ్య. మాయా మాయా అంటూ తిరిగి తిరిగి లంకకు నిప్పు పెట్టినట్లు నా ఇంటికి నిప్పు పెట్టావు కదే అంటూ తిడతాడు రాజు. అయితే కళావతి రాజు కోపాన్ని సీరియస్గా తీసుకోదు. ఆ నిప్పు అంటే గుర్తొచ్చిందండి, నేను నిప్పు లాంటి దాన్ని. ఇప్పుడు మీరు నా జీవితంలో నిప్పులు పోస్తారా, నా శీలాన్ని దోచుకుంటారా అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది కావ్య. ఏయ్, మా నాన్నను అందరి ముందు దోషిలా నిలబెట్టావు, మా అమ్మను ఆసుపత్రి పాలు చేశావు, ఇంకా ఇంకా నీ ప్రయత్నాలు ఆపవా అంటాడు రాజు కోపంగా. వెంటనే కావ్య రాజు చేయి పట్టుకొని మీదకు లాక్కుంటూ మీరు మాత్రం మీ ప్రయత్నాలు మధ్యలోనే ఆపకండి, రండి అంటుంది రాజు మెడ చుట్టూ చేతులు వేసి. ఏ ఏంటిది అంటూ దూరం జరగడానికి ప్రయత్నిస్తాడు రాజు. కావ్య వదిలిపెట్టదు అంటూ మరింత గట్టిగా దగ్గరకు లాక్కుంటుంది కావ్య. ఒసే ఒసే, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం చేస్తున్నావు అంటాడు కోపంగా రాజు కావ్య చేతుల్లోంచి వదిలించుకునే ప్రయత్నం చేస్తూ. మీరే కదా మీద మీదకు వచ్చారు అంటుంది కావ్య నవ్వుతూ. నేను వచ్చింది మందలించడానికి అంటూ దూరం దూరంగా జరుగుతాడు రాజు. కొంచెం ముద్దుగా గోముగా చిలిపిగా మందలించొచ్చు కదా అంటుంది కావ్య చిలిపిగా దగ్గరకు వెళ్తూ మెలికలు తిరుగుతూ. రాజు ఇబ్బంది పడతాడు. ఇదిగో ఇది కరెక్ట్ కాదు అంటూ రాజు మళ్ళీ దూరంగా జరుగుతాడు. వెంటనే కావ్య దగ్గరకు వెళ్ళి అవును కరెక్ట్ కాదు, నన్ను దూరంగా ఉంచడం కూడా కరెక్ట్ కాదు అంటూ వేలితో రాజు మీద రాస్తూ సిగ్గుపడుతుంది కావ్య. ఏ అంటూ కావ్య చేతిని భుజం మీద నుంచి తోస్తాడు రాజు. అయినా ఆగదు కావ్య. గోముగా మూత పెట్టి గారాలు పోతూ ఏమండి నేను మంచిదాన్నండి అంటుంది. మెడలో బోర్డు వేసుకుని తిరగవే అంటాడు రాజు ఆటో పంచి వేస్తూ. నేను ఎవరికి ద్రోహం చేశానండి, చెయ్యను కూడా చెయ్యను అంటుంది కావ్య. ఇప్పుడు మా నాన్నకు జరుగుతున్న అవమానం ఏంటి, మా అమ్మ ఆరోగ్య పరిస్థితి ఏంటి, అంతా నీ వల్లే కదా అంటాడు రాజు కోపంగా. అయినా కావ్య గోకడం ఆపదు. అన్నీ నా వల్లేనా అంటుంది గారంగా. అంటే ఆ మాయ వల్ల కూడా అనుకో అంటాడు రాజు కాస్త తగ్గి. ఆ దొంగ మాయ వల్లే కదా అంటుంది కావ్య.
ఇదిగో నువ్వు ట్యూన్ చెయ్యకు, నేనేం పాట పాడాను అంటాడు రాజు కోపంగా. అయినా కావ్య తన వేలితో రాజు భుజం మీద గోముగా గోకుతూనే ఉంటుంది. నేను రాగాలు పలికిస్తాను, మీరు అనురాగాలు పలికించండి. నేను మురిపాలు అందిస్తాను, మీరు సగపాలు పంచండి అంటూ పాటను మాటల్లో చెబుతుంది కళావతి రాజు భుజం మీద వాలిపోతూ. అయితే రాజు అదేం పట్టనట్లుగా కళావతి చెప్పిన పాటను గుర్తు చేసుకుంటూ ఆలోచనలో పడతాడు ఆ లిరిక్స్ వింటూ. ఇదేదో 90s సాంగ్లా ఉందే అంటాడు భార్యతో. ఏమండి అంటుంది కావ్య. ఊ అంటాడు రాజు కూడా గారంగా. ఇప్పుడు లిరిక్సా ముఖ్యం, నేను కాదా ముఖ్యం అంటుంది కావ్య గారంగా. నువ్వు చేసింది తప్పు కదా మరి అంటాడు రాజు కూడా అదే టోన్తో ప్రేమగా. కావ్య తన మీదున్న విషయం మర్చిపోయి, నేను తప్పు చేయలేదండి, తప్పు చేస్తున్న మాయను వెతికి పట్టుకోవాలి అనుకోవడం తప్పు అవుతుందా చెప్పండి అంటుంది కావ్య. అదంతా నీకెందుకమ్మా అంటాడు రాజు. నేను కాకపోతే ఇంకెవరు వెతకాలమ్మా అంటుంది కావ్య. పోనీలే, ఎవరి పాపాన్ని వాళ్ళు పోతారు అనుకోవచ్చు కదా అంటాడు రాజు ఏదో మైకంలో ఉన్నవాడిలా. నేను అలా అనుకోనమ్మా అంటుంది కావ్య. అలా అనుకోకపోతే ఎలాగా అంటూ కావ్య వైపు చూస్తాడు. కావ్య తన మీద ఉండడం గుర్తొచ్చి ఏ చిచి అని దూరంగా గెంతేసి కావ్యను పక్కకు తోసేస్తాడు రాజు. ఏం చేస్తున్నావే, నేను అడిగే మ్యాటర్ ఏంటి, నువ్వు చేసే మ్యాటర్ ఏంటి అంటాడు కోపంగా. మ్యాటరే అంటుంది కావ్య నవ్వుతూ కావాలని. షటప్, నువ్వు మాయ గురించి వెతకడం ఆపు అంటాడు కోపంగా. ఆపను అంటుంది కావ్య. ఎందుకు ఆపవే, ఎందుకు ఆపవు అంటూ మీద మీదకు వెళ్ళిపోతాడు మళ్ళీ. ఊ అంటూ మళ్ళీ కౌగిలించుకోవడానికి ప్రయత్నిస్తుంది కళావతి. ఏయ్ అంటూ రెండు అడుగులు వెనక్కి వేసిన రాజ్, ఎందుకు ఆపవో చెప్పు, దూరం నుంచే చెప్పు అంటాడు అమాయకంగా ముఖం పెట్టి. ఎందుకు ఆపనంటే మాయ నాకు ఒక వీడియో పంపించి జరిగింది మొత్తం చెప్పింది అంటుంది కావ్య. షాక్ అవుతాడు రాజు. ఏం చెప్పింది అంటాడు వెంటనే కంగారుగా కావ్యతో. దాంతో కావ్య తనకొచ్చిన వీడియోలో మాయ ఏమందో మొత్తం చెబుతుంది. ఈ విషయం అందరి ముందు ఎందుకు చెప్పలేదు అంటాడు రాజు. చెప్పేదాన్నే, మాయని కిడ్నాప్ చేసిన వాళ్ళు నా సెల్ ఫోన్ లాక్కొని పోయారు. ఉన్న ఒక్క సాక్ష్యం కూడా పోయింది. ఇప్పుడు నేను ఏ సాక్ష్యం లేకుండా చెబితే అత్తయ్యని మామయ్యని కలపడానికి నేను కల్పించిన కట్టుకథ అంటారు అంటుంది కావ్య. అబ్బా మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు రాజు. మీరు నాతో చేతులు కలపండి అంటుంది కావ్య సీరియస్గా. జాయింట్ ఆపరేషనా? దానికి నేను చేతులు కలపడం దేనికి? నిన్ను చెయ్యి కలిపితే నువ్వు పులిహోర కలుపుతావు, నాకు తెలుసు ఆ విషయం, వెళ్ళు అంటాడు రాజు కోపంగా. నా కర్మ, మాయను వెతికి పట్టుకొని నిజం చెప్పించాలి అంటుంది కావ్య సీరియస్గా. మాయ నిజం చెబుతుందంటావా అంటాడు రాజ్. ఎలాగో వీడియోలో చెప్పింది కదా, రియల్గా చెప్పదా అంటుంది కావ్య. ఇది పాయింటే అంటాడు రాజు. ఇప్పటికైనా నా మాట నమ్మి నాతో కలిసి నడవండి అంటుంది కావ్య. కారులో వెళ్ళొద్దా అంటాడు రాజు. అంటుంది కావ్య కోపంగా చూస్తూ రాజు వైపు. అలాగైతే ఓకే, నేను నీతో కలిసి కారు దాకా నడుస్తా. ఆ తర్వాత కారులో వెళ్ళి మాయను తీసుకొచ్చి మా అమ్మా నాన్నలను ఒకటి చేద్దాం పదా వెళ్తాం అంటూ ముందుకు నడవబోతాడు రాజు.
వెంటనే కావ్య రాజ్ చేయి పట్టుకొని ఆపుతుంది. ఏమండి ఇంత మంచి ఐడియా ఇచ్చాను కదా, మరి ఈ శుభ సందర్భంలో ఏం లేదా అంటుంది. ఉంది అంటాడు రాజు నవ్వుతూ. హా ఉందా, ఏముంది అంటుంది కావ్య మెలికలు తిరిగిపోతూ. వెంటనే రాజు కోపంగా ముఖం పెట్టి ముందు ఆ మాయను ఎలా పట్టుకోవాలో అది ఆలోచించు, ఎప్పుడు చూడు అదే గోల వెళ్ళే అంటూ రాజు గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఏం మనిషో ఏంటో, ఒక్క ముద్దు లేదు ముచ్చట లేదు, ఈ మాయను ఎలా పట్టుకోవాలి అంటూ కావ్య తనలో తానే అనుకుంటుంది. అక్కడితో సీన్ ముగుస్తుంది. ఇక కమింగ్ అప్లో రాజు కావ్య కారులో వెళ్తూ ఉంటారు. కారు అద్దంలోంచి మాయ పరుగు తీయడం చూస్తుంది కావ్య. ఏమండి కారు ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది. రాజు కోపంగా చూస్తాడు. మాయా అండి అంటుంది కావ్య కంగారుగా. దాంతో రాజు కారు ఆపుతాడు. మాయ కారు వెనక్కి పరుగున వస్తూ ఉంటుంది. ముగ్గురు రౌడీలు మాయను తరుముతూ వస్తారు. రాజు కారు దిగేసి మాయ కావ్య దగ్గర వరకు పరుగున రావడం చూస్తుంది. ఇక సీన్ కట్ చేస్తే మాయ దుగ్గిరాల వారి ఇంట్లో అందరి ముందు సాక్ష్యం చెబుతూ కనిపిస్తుంది. అంటే రాజు ఆ రౌడీలను చితక్కొట్టి మాయను తీసుకొచ్చాడని అర్థమైపోతుంది. చూద్దాం మాయ ఏం చెబుతుందో, నిజం తెలిస్తే అపర్ణాదేవి హ్యాపీగా ఫీల్ అవుతుందో ఏం చేస్తుందో చూద్దాం, సరేనా?